హాయ్ అండి, welcome back our channel. ఇప్పుడు పందిట్లో మంగళాయనికి కాలకత్తెరలు అంటే కాల్లో గోరులు గోళ్ళు తీయడం, కత్తెరలు అంటే తల వెంట్రుకలు జస్ట్ తీయడం అనమాట. ఇలా పెళ్ళికొడుకు మూడు సార్లు తిప్పి కూర్చొని పెట్టడం, తర్వాత పెళ్లి కుమార్తె కూడా మూడు సార్లు తిప్పి కూర్చొని పెట్టడం. ఈ తొంత అయిన తర్వాత పందిట్లో, పచ్చని పందిట్లో స్నానం, మంగళ స్నానాలు చేపిస్తారనమాట పేరంటాలు. ఇప్పుడు మంగళాయనది ఏంటి, మంగళవాడికి ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లకి సంబంధం ఏంటి అంటే, చిన్నప్పటి నుంచి మంగళాయన మనకి కటింగ్ చేయడం, ఆడపిల్లకి కూడా గో చివర్లు ఏమైనా ఉంటే కట్ చేయడం ఇలాంటివి ఉంటాయి కదా. కాబట్టి ఆయన రుణం తీర్చుకోవడం అంటారు దీన్ని. కాలకత్తెరలు పెళ్లి పందిట్లో ఇదొక తంతు అనమాట. సో అయితే పెళ్లి కొడుకు కాళ్ళ కింద పెళ్లి కూతురు కాళ్ళ కింద అమ్మమ్మ కానీ నానమ్మ కానీ మేనత్త అని వేయాలి ఇద్దరికి. సో చూశారు కదా, కొంగు పెళ్లి కొడుకు కింద కాళ్ళ కింద వేశారు. వేసిన తర్వాత ఏమేయాలంటే ఏం చేస్తారంటే డబ్బులు ఎంత వందో ఐదు వందలో వెయ్యి రూపాయలు ఇలా వేస్తారనమాట. చూశారు కదా, మీకేమనిపిస్తుంది? ఇలాంటి కొత్తగా డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే ఈ ఆచారం లేని వాళ్ళకి, మా ఆంధ్రాలో అయితే మాకు ఇది ఆనవాయితీ అనమాట. ఇలాంటి సాంప్రదాయాలు ఎన్ని మారినా, తరాలు మారినా ఇది మాత్రం మారదండి మారదండి. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాంటి వీడియోలు ఇంకా మీకు పెడుతుంటాను, బిట్టుకు బిట్టు చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank.